నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అక్టోబర్ 3 నుండి 12 వరకు కాకినాడ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రి వేడుకలకు ఏర్పాట్లు. సాంస్కృతిక కార్యక్రమాలతో వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వెల్లడించిన ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ. రాష్ట్ర సాంకేతిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి, పాఠశాల విద్యాశాఖ మరియు జేఎన్టీయూకే సంయుక్త ఆధ్వర్యంలో సైన్స్ బోధనలో నూతన పోకడల ఆవిష్కరణలు అంశంపై ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమం. ఆహ్లాదకరమైన బోధనతో అద్భుత విజయాలు సాధించవచ్చునన్న JNTUK VC professor KVSG Muralikrishna. Kakinada జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కాకినాడ ధర్నా చౌక్ వద్ద ధర్నా. తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడి లడ్డూ పవిత్రత దోషులను శీఘ్రమే శిక్షించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అల్యూమిని సమావేశ మందిరంలో సైన్స్ బోధనలో నూతన పోకడలు ఆవిష్కరణలు అనే అంశంపై రాష్ట్ర స్థాయి సైన్స్ ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి, పాఠశాల విద్యాశాఖ మరియు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి 340 మంది సైన్స్ ఉపాధ్యాయులు పాల్గొన్నారని తెలిపారు. ఆహ్లాదకరమైన బోధనతో అద్భుత విజయాలు సాధించవచ్చునని, నూతన బోధనా పద్ధతులు ఆవిష్కరణతో విద్యార్థులను అభ్యసనం పట్ల ఆకర్షించగలమని, విద్యార్థులకు అవసరమైన సాంకేతికత అందించాలని అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. అనంతరం జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ శిక్షణ చాలా వినూత్నమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసనం పరిశోధన పద్ధతి అనే అంశంపై ప్రభుత్వ డిగ్రీ కళాశాల రామచంద్రాపురం అధ్యాపకులు డాక్టర్ ఎన్ శ్రీనివాస్ ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసం పరిశోధన పద్ధతి అనే అంశంపై అనేక విషయాలను, పరిశోధన ఆవశ్యకత, సహజ అభివృద్ధికి అవసరమైన ప్రాజెక్టుల గురించి వివరించారు. అదేవిధంగా జేఎన్టీయూ కాకినాడ సంచాలకులు సమాచార సాంకేతిక మౌలిక వసతులు మరియు computer science engineering professor doctor ASN Chakravarthi science బోధనలో యాప్స్ ఆవశ్యకతను తెలియజేశారు. జేఎన్టీయూ కాకినాడ సంచాలకులు, స్కూల్ ఆఫ్ ఫుడ్ టెక్నాలజీ ప్రొఫెసర్ doctor M Ramesh సైన్స్లో నూతన ఆవిష్కరణ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అలపాటి శ్రీనివాస్, మండల విద్యాశాఖ అధికారి సిహెచ్ రవి, జిల్లా సమన్వయకర్తలు రాజారావు, ఎం శ్రీనివాస్, కృష్ణారావు, గోవిందరాజులు, వెంకటరమణ, రవిశంకర్, జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్ జిల్లా సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఫిజికల్ సైన్స్ టీచర్స్, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ టీచర్స్
చాలా కష్టపడేవారు వాళ్ళు. నేను చూస్తున్నాను. 19 సైకిల్ తీసుకుని.
సిసిఈ వచ్చినప్పటి నుంచి మనం చేస్తున్నాం. ఆ ప్రాజెక్టులు ఎక్కడైనా సార్ చెప్పిన దానికి ఏమైనా పొంతనుందేమో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత సైన్స్ ఉపాధ్యాయుడు ఖచ్చితంగా is different. ఆయన మిగతా ఉపాధ్యాయులకి ఆయనకి చాలా తేడా ఉంది. ఆయన ఒక ఇన్స్పిరేషన్. ఏదో టెక్స్ట్ బుక్లో ఉన్న పాఠం చెప్పేయడం, దానికి నోట్స్ ఇచ్చేయడం, పేపర్లలో ఆన్సర్స్ రాయించేయడం, ఇక్కడికే పరిమితం అయిపోతే అది ఎవరైనా చేస్తారు. విజిఎస్ఓ విక్రమో కొనుక్కుంటే వాళ్ళైనా చేస్తారు. కానీ సైన్స్ ఉపాధ్యాయుడు డిఫరెంట్. ఇది ఖచ్చితంగా మనం అందరం, ఎస్, ఒత్తిడి చాలా ఉంది, ప్రభుత్వ విధానాలు అవనివ్వండి, ఇప్పుడు జరుగుతున్న యాప్స్ కానీ లేకపోతే అయినప్పటికీ మనలో ఉన్న సైన్స్ ఉపాధ్యాయుడు కాంప్రమైజ్ అవ్వకూడదు. ఎంతో కొంత మనం మన ఉనికిని మనం చాటుకోవాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి 2005-6 సంవత్సరంలో 1,00,000 రూపాయలు మించి ల్యాబ్ ఇవ్వడం జరిగిందండి చాలా పాఠశాలలు.
ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి ఒక అంశాన్ని, కమ్యూనిటీ లేదా జీవావరణ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాన్ని మనం ప్రాజెక్టులో కనుక మనం ఎంపిక చేసుకుంటే, ఆ ఎంపిక చేసుకున్నటువంటి అంశానికి సంబంధించి కొన్ని రకాల పద్ధతులను ఉపయోగించి దానికి మనం ఒక పరిష్కారాన్ని మనం చూపడానికి అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. Provided if you research, if you go on research or if you pursue the project based learning.
చూస్తే గ్రేటెస్ట్ బుక్స్, దాన్ని రాసినటువంటి జార్జ్ బెర్నార్డ్ షాకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. నోబెల్ ప్రైజ్ తిరస్కరించాడు, నో అన్నాడు. ఎప్పుడో ఇవ్వాల్సింది లేట్గా ఇస్తారని ఫర్ వేరియస్ రీజన్స్ నోబెల్ ప్రైజ్ తిరస్కరించాడు అతను. అందులో ఆ పుస్తకంలో అద్భుతమైన పాయింట్ రాశాడు, మనకి సంబంధించింది. అది కొద్దిగా మారుస్తా, టీచర్ అనేవాడు కొంచెం మార్చాలి. అది అతను ఏం చెప్పాడంటే, the most tragic thing in the world is, ప్రపంచంలో అన్నిటికన్నా దుఃఖభరితమైన బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, the most tragic thing in the world is not doctor, but a doctor who is not honourable. ప్రపంచంలో రెండే ప్రొఫెషన్స్ ఉన్నాయి, ఆ రెండింటికి ఇవి వర్తిస్తాయి. ఒకటి డాక్టర్, రెండు టీచర్. దీన్ని మనం మారిస్తే ఈ స్టేట్మెంట్ ఏంటంటే, the most tragic thing in the world is a teacher who is not honourable. Teacher అయ్యుండి కూడా వాడికి సమాజంలో కనుక గౌరవం లేకపోతే, స్టూడెంట్స్ హృదయాల్లో ఒక శాశ్వతమైన స్థానాన్ని కనుక పొందలేకపోతే, అలాంటి టీచర్ ప్రపంచంలో అన్నిటికన్నా బాధాకరమైన విషయం అని చెప్పి.
నా పేరు మిద్దే శ్రీనివాసరావు. నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కృష్ణా జిల్లాకి. ఈరోజు మమ్మల్ని అందరం కూడా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ 26 జిల్లాల డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఈ యొక్క వన్ డే ప్రోగ్రామ్కి హాజరయ్యాము. ఇది ఆప్కాస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దీనికి ఈ జిల్లా కాకినాడ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కేశవ శ్రీనివాసరావు గారు చాలా అద్భుతంగా దీనికి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. సో ఎవరైతే టెక్నాలజీ బాగా యూజ్ చేస్తున్నారో అలాంటి ప్రొఫెసర్ల చేత ఈ కాకినాడ జిల్లాలో ఉన్న టీచర్లకి చెప్పించడము, ప్లస్ వాళ్ళ యొక్క అనుభవాలను కూడా షేర్ చేయడం ద్వారా ఇంకా విద్యారంగంలో వచ్చే మార్పులకు అనుగుణంగా విద్యార్థుల్ని ఉపాధ్యాయుల్ని తయారు చేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము కొంతమంది ట్రైన్ అప్ అయ్యి మరికొంతమంది టీచర్లు కూడా మేము ట్రైన్ అప్ చేసుకుంటూ NEP 2020లో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయులకు ఏవైతే కొన్ని కొత్త అంశాలను జోడించాలి లేదా టెక్నాలజీ మేము అలవాటు చేసుకోవాలో ఇలాంటి అంశాలను మేము నేర్చుకున్నాము. తప్పనిసరిగా ఇలాంటి అంశాలు నేర్చుకున్న తర్వాత విద్యారంగంలో ఇంప్లిమేషన్ చేసుకుంటూ విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం చేసి ముక్తకంఠంగా మేము తెలియజేస్తున్నాము.